గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మీద పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు. ఆయన తరఫున వాదించిన సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కీలకమైన న్యాయమూర్తిగా తయారయ్యాడు. ఆ రోజుల్లో ఆయన సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు తరఫున వాదించి ఆయనకి బెయిల్ తీసుకొచ్చారు. ఇప్పుడు సిద్ధార్థ లూథ్రాకి అనేక వైసీపీ మీద వైసీపీ నాయకుల మీద పెట్టిన కేసుల్ని కొనసాగింపుకి ఇట్లాంటి వాటన్నిటికి కూడా సిద్ధార్థ లూథ్రా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పనిచేస్తా ఉన్నారు. అంతేకాకుండా గత కాలంలో చంద్రబాబు నాయుడు మీద ఉన్న అనేక కేసులకు సంబంధించి కూడా ఎలా క్లోజ్ చేయాలని వ్యూహాత్మకంగా ఆయన పథకాలు రచించడం, దానికి పనిచేయడం చేస్తా ఉన్నారు. ఆయనకి ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున డబ్బు చెల్లిస్తుంది. ఇప్పటి వరకు అనే దాదాపు పద్నాలుగు జీవోల ద్వారా ఆయనకి పదకొండు కోట్ల అరవై ఆరు లక్షలు చెల్లించింది. ఆ జీవోల వివరాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. మొత్తం పద్నాలుగు జీవోలు ఆయన తరఫున రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఆయనకి చెల్లించాల్సిందిగా జీవో విడుదల చేశారు. G O number four seven four seven four. ఆ తర్వాత ఆగస్టు ఇరవై రెండున జీవో నెంబర్ పదమూడు ఎనభై ఏడులో యాభై ఐదు లక్షలు చెల్లించారు. ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు పదిహేను నలభై ఏడు జీవోలో పదకొండు లక్షలు చెల్లించారు. పది పది ఇరవై ఐదు అక్టోబర్లో పదకొండు లక్షలు జీవో నెంబర్ పదిహేను తొంభై మూడు. పది పది ఇరవై ఐదు అక్టోబర్లోనే ఇరవై ఏడున్నర లక్షలు జీవో నెంబర్ పదిహేను తొంభై రెండు. పది పది ఇరవై ఐదులోనే అరవై ఆరు లక్షలు చెల్లించారు. పదిహేను ఇరవై ఎనభై ఎనిమిది జీవో నెంబరు. పదమూడు పది ఇరవై ఐదు అంటే అక్టోబర్లోనే పదకొండు లక్షలు ప్లస్ ఐదున్నర లక్షలు పదహారున్నర లక్షలు ఒకే జీవో మీద చెల్లించారు. తర్వాత పదమూడు పది ఇరవై ఐదు రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు G O number one six double zero. తర్వాత పదిహేను పది ఇరవై ఐదు యాభై ఐదు లక్షలు, పదిహేడు పది ఇరవై ఐదు ఒక కోటి ఎనభై ఒకటిన్నర లక్షలు G O number one six two five. పదిహేడు పది ఇరవై ఐదు ఇరవై రెండు లక్షలు G O number one six two four. ఇరవై నాలుగు పదకొండు ఇరవై ఐదు తొంభై మూడున్నర లక్షలు G O number one seven sixty six eight. ఇరవై నాలుగు పదకొండు ఇరవై ఐదు ఇరవై రెండు లక్షలు పదిహేడు అరవై ఏడు జీవో నెంబర్. మొత్తం కూడా ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ ఒకటో తారీఖు ముప్పై మూడు లక్షల రూపాయలు చెల్లించారు. మొత్తం పదకొండు కోట్ల అరవై ఆరు లక్షలు ఆయన చెల్లింపులకు సంబంధించి పద్నాలుగు జీవోలు విడుదల చేశారు. ఆయన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేస్తుంది మొత్తం కూడా ఆధారాలు లేని వైసీపీ మీద కేసులు పెట్టి ఆ కేసులన్నింటినీ కూడా నిరంతరం వాదిస్తూ రావడం, బెయిల్స్ రాకుండా చేయడం తప్ప ఇంతవరకు ఏ కేసుని తేల్చి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా అది నష్టం జరిగితే అది రికవర్ చేయడం కానీ, నిందితులను అరెస్ట్ చేయడం కానీ, కేసు తేల్చడం కానీ చేయలేదు. పోనీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గత తెలంగాణ గవర్నమెంట్తో ఉన్న వివాదాల పరిష్కారం కానీ, జల వివాదాలకు సంబంధించి కానీ కూడా ఈ కేసులు కాదు. ఇవి కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి కక్షపూరితంగా వైసీపీ మీద పెట్టిన కేసులకు సంబంధించి వాదిస్తూ నిందితుల్ని బయటికి రానియకుండా చేయడానికి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు మీద గత కాలంలో ఉన్న కేసులకు సంబంధించి వ్యూహాత్మకంగా ఎలా వాటిని సమాధి చేయాలి అంటే వాటిని తిరిగి ఎవరు కూడా ప్రశ్నించకుండా చేయడం ఎలాగా అనే దాని మీద మాత్రమే ఆయన పనిచేస్తున్నారు. ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు చెల్లించింది. ఇంతవరకు చరిత్రలో రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో ఏ లాయర్కు చెల్లించలేదు.